Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే మనం ఎప్పుడు అనుకుంటున్నాం కదా, ఏం పాపం చేసాము ఇలా కష్టాలు అనుభవిస్తున్నాం, అబ్బా ఏం బంగారం పూలతో పూజ చేసాము, ఇంత చక్కగా ఇంత మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాం, ఇన్ని పుణ్యాలు చేసుకున్నాం కాబట్టి ఇంత మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాం, ఎవరిని ఏం బాధ పెట్టామో ఇన్ని బాధలు వస్తున్నాయి, ఇలా రకరకాలుగా ప్రతి మనిషి అనుకుంటాం కదా. ప్రతి ఒక్క డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు, ముష్టివాడు, పేదవాడు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవ్వరికి తేడా లేదు. ఇది అనుకోవడంలో అందరూ అనుకుంటాం. అలా అనుకుంటూ ఉంటే దాని గురించి ఒక కథ అండి, ఓ రాజుగారికి జరిగింది అది. దాని గురించి ఒక కథ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది ఆ కథ. స్కిప్ చేయకుండా వినండి. మనకు కూడా మన పాపపుణ్యాలు ఏం చేసుకున్నాం, ఎందుకు ఇలా వచ్చింది, రాజుగారికి ఏమిటైంది, ఇవన్నీ తెలియాలంటే మనం ఏం చేయాలి, కథలోకి వెళ్ళాలి కదా. ఆ కథ వింటే మనకు కూడా మన జీవితం ఏమిటో, మన కష్ట సుఖాలు ఏమిటో, మనం చేసిన పాపపుణ్యాల, మన జీవితం ఏమిటి అర్థమైపోతుంది మనకి, మ్యాక్సిమం అర్థమైపోతుంది. ఓకేనా? పదండి ఇది కథలోకి వెళ్దాం. హలో, welcome అండి. ఏంటంటే ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో, ఏ పుణ్యాలు చేసుకున్నామో, ఇవన్నీ కూడా పాప పాప పుణ్యాలన్నీ కూడా మన వెనకాతలే మళ్ళీ అన్ని జన్మలకి కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి అన్నమాట. దాని గురించి అనమాట. అది ఏంటంటే ఆ కథ ఏంటంటే, ఒక ఊర్లోనే ఓ రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారేమోని రోజు అన్ని పేపర్లు మనం మామూలుగా ఇంట్లో అందరం ఏం చేస్తాం, ఖాళీగా ఉంటే అవన్నీ ఈ పేపర్లు ఆ పేపర్లు తీస్తాం కదా. అలా అతను తీసాడు ఆ పేపర్లన్నీ తీసి అతని జాతకం కనిపించింది. అతని జాతకం చూసుకున్నాడు. నేను పుట్టిన నిమిషానికి ఆ క్షణాల్లోని, ఆ గడియల్లోని, ఆ రోజులోని కొన్ని వందల మంది పుట్టుంటారు. అంతే అంతే కదా. ఇప్పుడు ఒకళ్ళమే ఒక టైంకి పుట్టాం కదా, ఆ టైంలో ఇప్పుడు మనం పుట్టిన టైంకి ఎంతమందో వందల వందల మంది పుడతారు. అయితే వాళ్ళందరూ రాజులు అయ్యారా, రాజులు అవ్వలేదా, ఏంటో ఇది తెలుసుకుందాం అనుకుంటాడు. అయితే ఇది ఎందుకు నేను రాజుని అయ్యాను కదా, మిగిలిన వాళ్ళు రాజులు అయ్యారా లేదా, ఎందుకు అవ్వలేదు, అవ్వకపోతే అయితే ఇది ఎలా అయ్యారు, ఇవన్నీ తెలుసుకుందామని అతను అనుకుంటూ ఉంటాడనమాట. సరే, మర్నాడు ఏం చేస్తాడు, రాజుగారు కొలువులని అందరినీ వస్తారు కదా, అందరూ కొలువు తీర్చుకొని ఉంటారు. కొలువు తీర్చుకొని ఉంటానేమో ఆ రాజు అందరినీ ప్రశ్నలు వేస్తాడు. మంత్రుల్ని, పెద్ద పెద్ద కవుల్ని, అందరూ జ్యోతిష్కుల్ని అందరూ ఉంటారు. అందరినీ అడుగుతాడు, ఏంటి నేను పుట్టిన టైంలో చాలామంది పుట్టారు కదా, నేనే రాజునయ్యాను, మిగిలిన వాళ్ళు కూడా రాజులయ్యారా, అంతమంది రాజులు ఉన్నారా, అసలు ఏంటి అంటే అందరూ తలో రకంగా జవాబు చెప్పారు. ఆ జవాబులన్నీ చెప్తే ఆయనకి ఏంటంటే నచ్చలేదు ఆ జవాబులు. ఏంటి ఇలా చెప్తున్నారు వీళ్ళు జవాబులు అంటే ఆయన తృప్తికరంగా లేదు, నచ్చకపోవడం అంటే తృప్తిగా లేదు, తనకి సాటిస్ఫాక్షన్ అవ్వలేదు ఆ చెప్పిన జవాబులు. సరే అని ఆలోచిస్తూ ఉంటేను అంతట్లో ఒక మంత్రి అంటాడు, రాజుగారు ఒక అంటారు అన్నమాట, రాజుగారు రాజుగారు ఊరు చివరిని తూర్పు దగ్గర ఒక సన్యాసి ఉన్నాడు, ఆ సన్యాసిని కలవండి అని చెప్తాడనమాట. అప్పుడు ఒక వృద్ధ పండితుడు చెప్తాడు కదా, రా కలవమని రాజుగారిని తూర్పు దిశలో వెళ్ళమని వెళ్తాడు. అటు వెళ్ళేసరికలేమో ఒక సన్యాసి ఉంటాడు. ఆ సన్యాసి ఏమో బొగ్గు తింటూ ఉంటాడు. ఇదేంటి నేను ఇతని దగ్గరికి వచ్చాను బొగ్గు తింటున్నాడు ఏమిటి అని, అయినా తను నేను వచ్చిన పని ఏదో నేను చేసుకోవాలి కదా, ఇతను ఏం తింటే నాకెందుకు అనుకుంటాడు. సరే అని సన్యాసి దగ్గరికి వెళ్ళి ఇలా తన ప్రశ్న వేస్తాడు. వేస్తారు సన్యాసి ఏమంటాడు, ఇక్కడి నుంచి నాలుగు మైళ్ళ దూరంలోకి వెళ్ళు, నీకు ఇంకో సన్యాసి కల్పిస్తాడు, అతను జవాబు చెప్తాడు అంటాడు అనమాట. సరే మొదటి సన్యాసి చెప్పిన దానికేమో అలా నడుస్తూ నడుస్తూ వెళ్తూ ఉంటాడు. ఈ అడవిలోంచి ఇది వరకు నడిచి వెళ్ళాల్సి వచ్చేది కదా, ఆ సన్యాసి ఎక్కడున్నాడో వెతుక్కుంటూ వెళ్ళాలి కదా. వీళ్ళు చెప్పిన అక్కడ ఉన్నాడు అన్నారు, ఎక్కడున్నాడో ఇతను తెలియదు. వెతుక్కుంటూ వెళ్ళారు. వెతుక్కుంటూ వెళ్ళి వెళ్ళి వెళ్ళేసరికి అక్కడ ఇంకో సన్యాసి ఉన్నాడు. ఆ సన్యాసి మట్టి తింటున్నాడు. ఇదేంటి ఆ సన్యాసి ఏమో బొగ్గు తిన్నాడు, ఈ సన్యాసి ఏమో మట్టి తింటున్నాడు, ఇదేమిటి నేనేంటి ఇలా సన్యాసుల దగ్గరికి వస్తే ఇలా అవుతుంది ఏంటని. సరే ఏదైతే నాకెందుకు, నాకు కావాల్సింది ఏంటి, నా ప్రశ్నకి జవాబు కావాలి అంతే. నా ప్రశ్నకి ఎవరు జవాబు కరెక్ట్ చెప్తే నాకు చాలు, ఎవరేం తింటే నాకెందుకులే అనుకుంటాడు. సరే అని అతను అడుగుతాడు. అరే ఆ సన్యాసికి బాగా కోపం వస్తుంది, కసిరేస్తాడు, గట్టిగా అరుస్తాడు. డౌన్ డౌన్ నువ్వు ఇలా నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి ఇక్కడ నా దగ్గరికి ఎందుకు వచ్చావు, నువ్వు ఇలాంటి వాడు అలాంటివి ఏవో తిడుతూ ఉంటాడు. అయినా రాజు చాలా ఓర్పుగా నిల్చుంటాడు. ఏంటి ఇలా చేస్తున్నాడు ఈ సన్యాసి అని ఆయన ఓర్పుగా ఉండి ఏం చేస్తాడు, అది ఇలాగ ఇలాగ నాకు నాకు ఒక ప్రశ్న ఉంది, సమాధానం చెప్పండి ఏంటి అంటే ఆ ప్రశ్న అడుగుతాడు. ప్రశ్న అడిగేసరికల్లేనేమో సరే ఇక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళామనుకో, ఒక బాలుడు ఉంటాడు, నీకు సరియైన సమాధానం చెప్తాడు ఆ బాలుడు, అక్కడికి వెళ్ళు అని చెప్తాడు అనమాట. ఇదే గ్రామం నుంచి కొంచెం ముందుకెళ్తే ఒక బాలుడు ఉంటాడు. వాడు బాలుడు ఏంటంటే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు వెళ్ళి ఆ బాలుడిని అడుగు, ఆ బాలుడు నీకు అన్ని సమాధానాలు చెప్తాడు, నీకు ఆన్సర్స్ అన్ని జవాబులు అవి దొరుకుతాయి అంటాడనమాట. రాజుకంతా గందరగోళం గందరగోళం, ఏంటి ఇదంతా, ఇది బాలుడు అంటారు, సన్యాసి అంటారు, ఇది అంటారు, ఏంటో సరే ఏదైతే నాకు కావాల్సింది నాకు జవాబు కదా అనుకుంటాడు. మళ్ళీ నడుచుకొని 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 ఆ గ్రామం కొంచెం దూరం వెళ్ళేసరికల్లానేమో బాలుడు చనిపోవడానికి సిద్ధంగా ఉంటాడు. వెళ్ళి ప్రశ్న వేస్తాడు. కానీ బాలుడు మంచివాడే పాపం అని చెప్తాడనమాట. దానికి ఒక కథ చెప్తాను వినైతేనంటాడు. ఏంటంటే ఒక నలుగురు అన్నదమ్ములున్నారు. నలుగురు అన్నదమ్ములు ఒక అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు రొట్టెలు తెచ్చుకున్నారు ఆహారం. అప్పట్లో హోటల్స్ ఉండేవి కాదు కదండి, రోడ్లు ఉండేవా, బస్సులు లేవు, కారులు లేవు, నడుచుకుంటూ బాటసార్లు వెళ్ళాల్సిందే కదా. అలా వెళ్తూ వాళ్ళు ఏంటంటే చలిదన్నాలు, రొట్టెలు అలాగేవో తెచ్చుకునేవారు. అలాగే వాళ్ళు నలుగురు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఏమో తింటూ ఉందామని కూర్చున్నారు. కూర్చేసి ఒక ముసీలి పండు ఆవిడ వచ్చింది పాపం. ఆవిడొచ్చి మొదట ఒక ఒక అన్నని అడిగింది, బాబు బాబు చాలా ఆకలిగా ఉంది, ఒక్క రొట్టి పెట్టినాయన, చిన్న ముక్క పెట్టినాయన, నాకేమన్నా తినడానికి పెట్టినాయన బతిమాలింది. దాంతో అతనికి కోపం వచ్చింది. కోపం వచ్చేసి అతను ఏం చేశాడు, నీకు నీకు రొట్టి ఇచ్చేస్తే నేను బొగ్గు తింటానా అన్నాడు. అనేసరికల్లానేమో పాపం ఆవిడ బాధపడుతూ పక్కకి వెళ్ళింది.
మొదటి అతను అలా చెప్పాడు. రెండో అతని దగ్గరికి వెళ్ళింది. రెండో అని మామూలుగా రెండో అతన్ని కూడా అడిగింది, బాబు నాకు ఆకలి వేస్తుంది, ఏమన్నా పెట్టు బాబు, కొంచెం చాలా ఆకలిగా ఉంది అంటేను, నీకు రొట్టి ఇచ్చేస్తే నేను మను తింటానా అని అడుగుతాడు. అయ్యో ఇదేంటి ఇలా అంటున్నారు, పాపం పెద్ద ఆవిడ కదా బాధపడుతూను పక్కకి వెళ్తుంది. అలా పక్కకి వెళ్తూ వెళ్తుంటే ఇంకో అబ్బాయి ఉంటాడు, అబ్బాయిని అడిగింది, ఏంటి నా బాబు బాబు నాకు బాగా ఆకలిగా ఉంది, కొంచెం ఏమన్నా పెట్టు బాబు, ఏమన్నా పెట్టు బాబు అంటే, ఆ బాబు ఆ మూడో అతను అంటాడు, ఏం ఈ రాత్రికి తినకపోతే చచ్చిపోతావా ఏంటి అని అడిగాడు. దానికి బాధపడుతుంది, అయ్యో ఏంటి ఇలా అంటున్నారు వీళ్ళందరూ నన్ను ఇలా అంటున్నారు ఏంటి ఏంటి అని అనుకుని ఇలా వెళ్ళిపోతుంటే నాలుగో అతను పిలిచి మనస్ఫూర్తిగాను అవ్వ తను తినకుండా ఆ రొట్టిని అవ్వకి పెట్టి, అవ్వ అవ్వ ఈ రొట్టి నువ్వు తిను జాగ్రత్తగాను, జా తినేసి జాగ్రత్తగా ఉండవ్వా అని ఏవో అప్పగింతలన్నీ పెడుతూ ఉంటాడు అనమాట అతను. ఇలా చెప్తాడు. అతను చెప్పేసి పాపం రొట్టి ఇచ్చేస్తాడు, తినేస్తుంది, ఆమె వెళ్ళిపోతుంది అనమాట. ఇది జరిగింది అని ఆ బాలుడంతా ఇతనికి చెప్తాడు. చెప్పి, రాజా నాలుగో వ్యక్తి నువ్వేను, అందుకే నువ్వు మహారాజులా బతిక పుట్టావు, బతుకుతున్నావు. ఆ ముందర ముగ్గురు వ్యక్తుల్లో నీకు ఇంకో నిజం చెప్తున్నాను, ఒకళ్ళు ఒక ఇద్దరేమో కావల పిల్లలు అని చెప్పేసాడు. చచ్చిపోతాడు ఆ బాలుడు. అది వివరంగా అంటే ఇంక కవల పిల్లలు ఎవరు అని వివరంగా ఇంకేం అక్కర్లే కదా. తను ఇప్పుడు తెలిసిందా ఫ్రెండ్స్, తాను చేసుకున్న పుణ్యమే తన వెంటొచ్చింది. నా లేని వాళ్ళకి నాలుగు పెట్టడం, అంత అన్నం పెట్టాడు. అదే తను తింటున్న రొట్టిని తను తినకుండా పాపం ముసలమ్మ వచ్చింది అన్నాడు, రొట్టి పెట్టాడు. ఆ పుణ్యమే తను మహారాజులాగా నిలిపింది. మిగిలిన పెద్దవాడేమన్నాడు, నేను బొగ్గు తింటానా అన్నాడు కదా, అందుకే బొగ్గు తింటూనే బతికాడు అతను. ఏదా యద్భావం తద్భవతి అని మన నోటి నుంచి ఏది వస్తే అది అవుతుంది. అందుకే అంటారు పెద్దలు ఎప్పుడు కూడా, చెత్త మాట్లాడకండి, మంచిగా మాట్లాడండి, తదాస్తు దేవతలు ఉంటారు అని. ఆ తదాస్తు దేవతలు తదాస్తు అనగానే ఆ పని అయిపోతుంటుంది అనమాట. అదే వాడు అన్నాడు కదా అప్పుడు బొగ్గు తింటానా అని, అందుకే అబ్బాయి బొగ్గు తింటూనే ఉన్నాడు పెద్దవాడు. రెండో వాడు ఏమన్నాడు, మన్ను తింటానా అన్నాడు. అందుకు వాడు రెండో సన్యాసి దగ్గరికి అతను మన్ను తింటూనే ఉన్నాడు. మూడో అతని దగ్గరికి చచ్చిపోతావా అన్నాడు, అయితే చచ్చిపోయాడు. చూసారా, ఇదండి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న కర్మ పుణ్యం ఫలాలును పాపాలు అన్నీ కూడా మన వెంటట్టే వస్తూ ఉంటాయి. ఇదండి కథ. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టి మీకు నచ్చితే చిన్న లైక్ కొట్టి చిన్న కామెంట్ పెట్టండి, ఓకేనా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. Hello friends, మంచి మాటకి స్వాగతం. మన దీంట్లో స్టోరీలో మంచి మాట ఏంటంటే, ఒక అతను సముద్రపు ఒడ్డుకి వెళ్ళాడు. వెళ్ళి అలలు తగ్గిపోతే స్నానం చేసిద్దామని చెప్పి అలా ఒడ్డుని ఇలా కూర్చున్నట్ట. సముద్ర అలలు తగ్గుతాయా? ఆయనకి అలలంటే భయం అనమాట. అందుకని అలలు తగ్గిపోతే స్నానం చేద్దాం ఇలా కూర్చున్నాడు. ఇలా కూర్చుంటే అలలు తగ్గాడు ఇప్పుడు, ఈయన స్నానం చేసేది ఇప్పుడు. అది జరగని పనే కదా.
ఎప్ ఇంకో అతను కూర్చొని ఆలోచిస్తాడు ఏంటంటే, ఎప్పటికైనా సరే జ్ఞానం సంపాదించాలి నేను, కానీ బాధ్య ఎప్పుడు సంపాదించాలి, బాధ్యతలు తీరాక సంపాదిస్తాను అన్నట్ట. ఏమంటే మనిషికి చివరి లాస్ట్ స్టెప్ దాకా కూడా బాధ్యతలు అనేవి అలాగ ఉంటాయి. అందుకని మొదట అతను స్నానం చేయలేడు ఎప్పటికీను, రెండో అతను ఎప్పటికీ జ్ఞానం సంపాదించలేడు. ఇదండి వాడు మంచి మాట. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.